శరీరంపై ఉన్న పుట్టుమచ్చలు ఎటువంటి ఫలితాలను ఇస్తాయో మీకు తెలుసా? కొన్ని పుట్టుమచ్చలైతే ధన సంపదను తీసుకువస్తాయి, వృద్ధి చేస్తాయి. అలాగే కొన్ని పుట్టుమచ్చలు ధనాన్ని పోగొడతాయి. అలాంటి పుట్టుమచ్చల ఫలితాలను తెలుసుకుందాం. ఈరోజు మహిళల శరీరంపై ఉండే పుట్టుమచ్చల గురించి విందామా? రెండు కనుబొమ్మల మధ్య పుట్టుమచ్చలు ఉంటే మహా ఐశ్వర్యాలు లభిస్తాయి. ఎరుపు రంగు పుట్టుమచ్చలు సకల శుభకరాలు. భర్త మంచి సంపాదన పరుడవుతాడు. నుదుటి ఎడమవైపున పుట్టుమచ్చ ఉంటే మహా కష్టాలు అనుభవించాల్సిందే. తేనె రంగు పుట్టుమచ్చలు అష్టకష్టాలను కొనితెస్తాయి. అయితే చివరన ఆ స్థాయిలోనే సుఖాలను పొందవచ్చు. ఎడమ చెక్కిలి మీద పుట్టుమచ్చ ఉంటే మహాభోగాలను అనుభవించవచ్చు. కావలసినంత ధనం ఎక్కడి నుంచో, లేదంటే పుట్టింటి నుంచి కానీ మెట్టింటి నుంచి కానీ ఏదో రకంగా వస్తూనే ఉంటుంది. పై పెదవి మీద పుట్టుమచ్చ అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. అదేవిధంగా ఐహిక సుఖాలపై వ్యామోహం కూడా కలుగుతుంది. సుఖాలపై వ్యామోహాలే మహాభయంకర కష్టాలు తెచ్చిపెడతాయనుకోండి. పై పెదవి లోపలుంటే పుట్టుమచ్చ పూజలు పునస్కారాలపై ఎక్కువగా ఇష్టం ఉంటుంది. నాలుక మీద పుట్టుమచ్చ ఉంటే అది సరస్వతీదేవి వరమే. నాలుక క్రింద భాగాన ఉంటే ధనం ఖర్చు కాదు. కావలసినవన్నీ కావలసిన వాళ్ళంతా సమకూర్చి పెడుతూ ఉంటారు. ఇక దవడ మీద ఉంటే సాదాసీదా జీవితాన్ని అనుభవిస్తారైతే ఎప్పుడూ అదే మధ్యతరగతి జీవితం మాత్రం ఉండదు. కుడి దవడ మీద పుట్టుమచ్చ కష్టాలకి చిరునామా. అయితే అది తాత్కాలికమే. మరల సుఖాలు, ఆ తర్వాత కష్టాలు వస్తూ ఉంటాయి. గడ్డం మీద పుట్టుమచ్చ ఉన్నవారికి సరిపడినంత ధనం ఇచ్చేవాడు భర్తగా లభిస్తాడు. ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే చేసే పనులన్నీ విజయమే. అందరికీ చెప్పే స్థితిలో వీరి విజయం ఉంటుంది. ఆమె సంతానం మహాకీర్తివంతులవుతారు, ధనార్జన పరులవుతారు.
కంఠం మీద ఉంటే తనకి కావలసిన సకల సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. స్తనాల మీద పుట్టుమచ్చ ఆయుష్ను కలుగజేస్తుంది. కుడి స్తనం మీద సుఖం, ఎడమ స్తనం మీద పుట్టుమచ్చ దుఃఖం ఎక్కువగా కలిగిస్తుంది. చంకల్లో పుట్టుమచ్చ కామోద్రేకం కలిగిస్తుంది. అదే ఎడమ చంక కింద ఉంటే మాత్రం ధనలాభం చేకూరుతుంది. పైగా నలుగురికి మంచి చేసే బుద్ధి కలిగి ఉంటారు అలాంటి మహిళలు. కుడి భుజం మీద పుట్టుమచ్చ కోపం, ఆవేశం, కరుకుతనాన్ని కలిగిస్తుంది. కోపావేశాలను తగ్గించుకుంటే ఇక వారికి తిరుగు ఉండదు. ఎడమ భుజం మీద ఉంటే ధనానికి లోటు ఉండదు. మోచేతి మీద పుట్టుమచ్చ ఉంటే తలబిరుసుతనం ఎక్కువగా ఉంటుంది. మణికట్టు మీద పుట్టుమచ్చ ఉంటే స్థిరాస్తులకి యజమానురాలు అవుతారు. అరచేతుల్లో పుట్టుమచ్చ ఉంటే గనక సంగీత సాహిత్యాలపై మక్కువ కలిగి ఉంటారు, లేదా మంచి భోజన ప్రియులై ఉంటారు. పది మందికి పెట్టడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ వీరు వెనుకాడరు. బొడ్డు మీద పుట్టుమచ్చ ఉన్నవాళ్ళు అత్తింటికి లక్ష్మిని తీసుకువస్తారు. పిరుదుల మీద పుట్టుమచ్చ ఉన్నవారు భోగభాగ్యాలను భర్త ద్వారా అనుభవిస్తారు. మోకాళ్ల మీద పుట్టుమచ్చ ఉంటే దూకుడుతనం ఉన్నా సుఖ జీవనానికి లోటు ఉండదు. భర్త చెప్పిన మాట వింటాడు. ఎడమ కాలి మీద పుట్టుమచ్చ ఉన్నవారు తీర్థయాత్రలు, పూజలు, వ్రతాలు, ఇంకా విహారయాత్రలపై ఆసక్తి కలిగి ఉంటారు. కడుపు మీద పుట్టుమచ్చ గలవారు పిల్లల వల్ల సుఖాలని పొందుతారు. మంగళసూత్రం ఉన్న దగ్గర పుట్టుమచ్చ ఉన్నవారికి భర్త వల్ల రావాల్సిన సకల సుఖాలు, భోగాలు సమృద్ధిగా లభిస్తాయి. చీలమండ మీద పుట్టుమచ్చ మహా ఆర్థిక బాధలను తెచ్చిపెడుతుంది. సుఖాల కంటే కష్టాలే ఎక్కువ. కుడికాలి చీలమండ మీద పుట్టుమచ్చ ఉంటే తన పని తాను చూసుకునే మనస్తత్వం కలిగి ఉంటారు. కుడికాలి మీద పుట్టుమచ్చ ఉన్న వాళ్ళకి నగలన్నా మహామహా ప్రీతి. ఆమె అడుగుపెట్టిన ఇల్లు కుబేరుని ధనాగారమే. ఎడమ పాదానికి ఎడమవైపు ఉంటే మహా అభిమానవంతురాలు. వినయ విధేయతలతో పాటు ప్రత్యేకమైన అందం కలిగి ఉంటుంది ఆ స్త్రీ. అదే ఎడమ పాదాలపైన పుట్టుమచ్చ ఉంటే మహా అనారోగ్యాలు, అలాగే అదే స్థాయిలో మహాసుఖాలను కూడా పొందుతుంది. అదే కుడిపాదం ఎడమ భాగంలో ఉంటే సాదా సీదా జీవితం అనుభవించాల్సిందే. ఎడమ పాదానికి కుడివైపు ఉంటే భర్తతో మహాసౌఖ్యాలు. అదే ఎడమ పాదం ఎడమ వైపున ఉంటే స్థిరాస్తుల సంపదలను భర్త సంపాదిస్తాడు. మంచి సుగుణవంతురాలని అందరి చేత అభినందించబడుతుంది. ఒక పుట్టుమచ్చ చెడును సూచించినప్పటికీ మరో చోట ఉండే పుట్టుమచ్చ ఆ దోషాన్ని పోగొడుతుంది, అరిష్టాల్ని తొలగిస్తుంది, శుభాలని తెచ్చిపెడుతుంది స్త్రీలకు. తదుపరి వీడియోలో పురుషులకు సంబంధించిన పుట్టుమచ్చల ఫలితాలను తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.